ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులకు శ్రీ వారాహి మాత యొక్క సంపూర్ణ ఆశీస్సులు. చాలామందికి ఉండేటటువంటి సందేహం ఇది. కొంతమంది ఎవరిని అడగాలో తెలియక ఈ యొక్క మంత్ర సాధన పట్ల, వారాహి అమ్మవారి యొక్క భక్తి పట్ల అవగాహన లేనటువంటి వారిని అడుగుతూ ఉంటారు. వారు వారికి ఏదో నోటుకు వచ్చింది మాట్లాడుతూ ఉంటారు, లేదా విరోధంగా అనవసరంగా ఏదో మన పూజను మానిపించడానికి, మన యొక్క భక్తిని, మన విశ్వాసాన్ని, మన యొక్క శ్రద్ధను చెడగొట్టడానికి ఏదో లేనిపోని భయపూరితమైనటువంటి మాటలు కూడా చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఉదాహరణకు చూడండి, మనకు ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఒక అవయవానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్య వచ్చిందనుకోండి, మనము దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి నిపుణులను మనం కలుస్తాం, స్పెషలిస్ట్ని మనము కలవడానికి ప్రయత్నం చేస్తాం, వారి సలహా తీసుకుంటాం, వారు చెప్పినటువంటి విధానాలను ఆచరించి మనకు ఉండేటటువంటి సమస్య మనం పోగొట్టుకుంటాం. సాధన కూడా అంతే. సాధన, ఉపాసన, అనుష్ఠానం కూడా ఎవరిని అడగాలో వారినే అడగాలి. ఎవరిని పడితే వారిని అడిగితే వారికి ఏదో నోటికి ఇష్టం వచ్చి చెప్తూ ఉంటారు. దానివల్ల మనం బాధపడుతూ ఉంటాం. మన మీద మనకి అపనమ్మకం కూడా కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో మనం ఆ పూజ కూడా మానేస్తాం, ఆ మంత్రం జపం చేయడం మానేస్తాం. మన మార్గం ఏ మార్గం అయితే గొప్ప మార్గము, జీవిత మార్గము, లక్ష్య మార్గము, జీవిత గమ్యం అనుకున్నామో దాన్ని వదిలిపెట్టి అనవసరమైనటువంటి ముళ్ళ బాటల్లో కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది చెప్పేటటువంటి మాటల వల్ల, భయపూరితమైనటువంటి పుకార్ల వల్ల. దయచేసి అటువంటి వినకండి. ఎప్పుడైనా సరే మీరు వారాహి మాత పూజే కాదు, ఈ ప్రపంచంలో ఏ దేవీ దేవతలకు సంబంధించిన పూజ చేసినా సరే మీరు పూజ అయిన తర్వాత ఆ యొక్క చిత్రపటాన్ని, ఇప్పుడు మనందరం కూడా వారాహి అమ్మవారి యొక్క పూజ చేస్తున్నాం. వారాహి అమ్మవారి యొక్క పూజ అయిన తర్వాత ఆ చిత్రపటాన్ని మీ యొక్క దేవతా మందిరంలో ఆ విధంగానే అట్టే పెట్టుకోండి, దేవతా మందిరంలోనే ఉంచుకోండి. రోజు కూడా అగరబత్తి ధూపం వేయండి. మీకు శక్తి ఉంటే ఆ యొక్క చిత్రపటంతో పాటుగా మీ ఇష్టదైవానికి ప్రతిరోజు కూడా నిత్యం పూజ చేస్తూ ఉంటారు. ఆ విధంగానే పంచోపచార పూజ కూడా చేయండి. కొంత ప్రతిమ పెట్టుకున్నారు, అంగుష్ట పరిమాణం ప్రతిమ పెట్టుకున్నారు, ఆ ప్రతిమను కూడా ఆ విధంగానే మీరు రోజు విభూతి జలంతోనో, పసుపు జలంతోనో, కుంకుమ జలంతోనో, సుగంధ జలంతో అభిషేకం చేస్తూ ఉన్నారు. మీకు అవకాశం ఉంది అంటే ఆ విధంగానే అభిషేకం చేయండి, లేదా వారానికి ఒకసారైనా అభిషేకం చేయండి. కాకపోతే రోజు ఒక ప్లేట్లో ఆ విధంగానే యొక్క విగ్రహాన్ని, అలాగే మీ పూజా మందిరంలో ఆ యొక్క స్వామి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉంచి రోజు అగరబత్తి ధూపమైన వేయండి.
దీనివల్ల మనకు బాగుంటుంది. కొంతమంది ఈ యొక్క చిత్రపటాన్ని కాలచక్ర ఫోటోతో పాటుగా ఇంటి సింహద్వారం బయట కూడా పెడుతూ ఉన్నారు. చాలా మంచిది, మన ఇంటికి పోరు తగ్గుతుంది. చూడండి, మనము మంచి మార్గంలో నడుస్తున్నా సరే కొంతమంది మనపైన దాడి చేస్తూ ఉంటారు. మనం చూస్తే వెర్రెక్కి ఏదేదో వాగుతూ ఉంటారు. ఎందుకంటే మనం అభివృద్ధి చెందుతున్నామని, మనం ఆధ్యాత్మికంగా భక్తి సాధనలో ముందుకు కొనసాగుతున్నామని, కొద్దో గొప్ప మనం జాగ్రత్తగా రూపాయి రూపాయి దాచుకొని మనము ఉన్నంతలో ఆనందంగా బతుకుతున్నామనేటటువంటి ఈర్ష్యతో కొంతమంది విషాన్ని వెలగక్కుతూ ఉంటారు, పుకార్లు లేపుతూ ఉంటారు. లేనిపోని పుకార్లతో కూడినటువంటి కుట్రపూరితమైనటువంటి అసత్యమైనటువంటి పదాలను కూడా ఉపయోగించి మనల్ని బ్యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఇటువంటి వారి యొక్క ముఖాన్ని, ఇటువంటి వారి యొక్క నోటిని పూర్తిగా కట్టేసేటటువంటి శక్తి కేవలం వారాహి మాతకు మాత్రమే ఉంది. మీరు ఎవరిని ఏమనాల్సిన అవసరం లేదు. కేవలం అమ్మవారికి చిత్రపటాన్ని ఇంటి యొక్క సింహద్వారం పైన ఆ కాలచక్ర ఫోటోతో పాటుగా ఉంచండి. రోజు అగరబత్తి ధూపం వేయండి. లేదు మీ ఇంటిలో మీ దేవతా మందిరంలోనైనా సరే పెట్టుకొని పూజ చేయండి. కొంతమంది చెప్తూ ఉంటారు, నీటిలో పాడేయండి, నీటిలో విసిరేయండి అని. పిచ్చి వచ్చి ఉంటుంది వాళ్ళకి, నిజంగా పిచ్చే వచ్చి ఉంటుంది. ఎవరైనా సరే మనము తొమ్మిది రోజులు లేదా పన్నెండు రోజులు లేదా ఒక మండలం పాటు, ఆరు మండలాల పాటు, సంవత్సరం పాటు పూజించి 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 ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని మనం ఎప్పుడూ కూడా బయట పాడేయకూడదు. అది ఒక్క సామూహికంగా అని మరియు ఈ యొక్క గణపతి మహోత్సవ మట్టితో కూడినటువంటి గణపతిని మనం చేస్తాం, మట్టి గణపతి, మృత్తిగా గణపతి చేస్తాం. అప్పుడు మాత్రమే ఈ యొక్క నిమజ్జనం చేయాలి తప్ప ఈ ఫోటోలను, మీ గృహంలో ఉండే యంత్రాలను, మీ గృహంలో ఉండే ప్రతిమలను ఎప్పుడూ కూడా నిమజ్జనం చేయకూడదు. నిమజ్జనం చేస్తే మీరు ఇన్ని రోజుల పాటు కష్టపడి చేసినటువంటి పూజ మొత్తం శూన్యం. మీరు ఎంత కష్టపడి నవరాత్రులని, ఏకాదశ రాత్రులు అని, అర్ధమండలం అని, ఏకమండలం అని, త్రిమండలం అని, నూట ఎనిమిది రోజులు అని ఇలా అనేక రోజుల పాటు మీ యొక్క శక్తిని పూర్తిగా భక్తితో, విశ్వాసంతో, శ్రద్ధతో ఆ యొక్క చిత్రపటానికి మీరు ఆరాధన చేస్తే, అంటే మీరు చేసినటువంటి శక్తి అంతా ఆ చిత్రపటంలో ఆ దేవీ దేవత యొక్క అంగుష్ట పరిమాణ విగ్రహంలో, ప్రతిమలో నిమిడీకృతమై ఉంటుంది. మనము ప్రతిరోజు కూడా అక్కడ ఆ అగరబత్తి వెలిగించి ధూపం వేయడం వల్ల మన భక్తి కొలది, మన శక్తి కొలది కొద్దో గొప్ప ఆరాధన చేయడం వల్ల మనం ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని పొందుతాము. మన గృహం సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా ప్రత్యేకమైనటువంటి సందేహం ఉంటే దానికి సంబంధించినటువంటి వారిని అడగడానికి ప్రయత్నం చేయండి తప్ప ఎవరిని పడితే వారిని అడిగితే వారు మన యొక్క భక్తిని పాడు చేయడమే కాకుండా మన ధర్మానికి కూడా అన్యాయం చేసే విధంగానే ఉంటుంది. నాకు ఈ మధ్యనే మార్కాపురం నుంచి, ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి ఒక తల్లి మాట్లాడారు. నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా వారి గృహములో అమ్మవారి యొక్క పూజ చేసుకుంటూ ఉంటే ఆ ఐదవ రోజున ఆ దీపము కాస్త మంట, ఆ జ్వాల కొద్దిగా ఎక్కువయ్యి ఆ వస్త్రం కాలింది. పక్కన ఉండే పీఠం పైన వస్త్రం, ఆ వస్త్రం కాలడంతో అక్కడ ఉండేట దగ్గరలో ఎవరినో ఒకరిని ఫోన్ చేసి అడిగితే, నిన్ను వారాహి అమ్మవారు అనుగ్రహించలేదు, నువ్వు పూజ మానేయి, లేదంటే నువ్వు ఇబ్బంది పడతావు, నీ పిల్లలకి ఇబ్బంది పడతారు, పూర్తిగా అనేక రకాల నష్టాలు కలుగుతాయని ఘోరాతి ఘోరమైన మాటలు మాట్లాడి ఆమెను పూజ నుంచి నిష్క్రమించేలా పనిచేశారు కొంతమంది ఆ యొక్క పరిసర ప్రాంతంలో. వారందరికీ తెలియజేస్తున్నాను నేను, దయచేసి ఎప్పుడైనా సరే ఒకవేళ ఆ యొక్క దీపజ్వాల కొద్ది ఎక్కువయ్యి వస్త్రం కాలినా, లేదు అక్కడ ఏదైనా చిన్నగా ఏదైనా కాలినా అది దోషము కాదు. అక్కడ మనము కేవలము కాస్త పూర్తి శ్రద్ధను చూపించకపోవడం వల్ల, ఆ యొక్క దీపారాధన పట్ల, ఆరాధన పట్ల పూర్తి మనస్ మనస్సును కేంద్రీకరించకపోవడం వల్ల జరిగినటువంటి చిన్న పొరపాటు. అంతేగాని మిమ్మల్ని దేవత పూర్తిగా శపించినట్లు, లేదా మిమ్మల్ని ఏదో దేవత ఘోరంగా మిమ్మల్ని బాధించేటట్లు, లేదా మీకు అచ్చు రాలేదు అనేటటువంటి తత్వము కానే కాదు. ఇది అజ్ఞానపూరితమైన వ్యక్తులు మాట్లాడే మాటలు. ఇటువంటి మాటలు విని మీ అపారమైన భక్తిని, మన ధర్మాన్ని కూడా పాడు చేయొద్దు, పాడు చేసుకోవద్దు. ఇటువంటి చిన్న చిన్న శంకలను పెట్టుకొని మీ యొక్క మహోన్నతమైనటువంటి జ్ఞాన మార్గాన్ని వదలడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. నేను మరీ మరీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఈ రోజున పూజ చేస్తున్నామంటే, దీపం వెలిగిస్తున్నామంటే, ఒక మంత్రం చదువుతున్నామంటే పూర్వజన్మలో ఎంతో అదృష్టం ఉంటేనే ప్రాప్తం వస్తుంది. నుదుట కుంకుమ ధరించాలన్నా, ఒక మంత్రం ధరించి జపం చేయాలన్నా, ఒక జపమాల తిప్పాలన్నా, ఒక యంత్రారాధన చేయాలన్నా, పంచోపచార పూజ చేయాలన్నా, షోడశోపచార పూజ చేయాలన్నా, ఒక సాధన చేయాలన్నా, దీనికంతటికీ కూడా పూర్వజన్మలో అదృష్టము పుణ్యము దాగి ఉండాలి. అటువంటి యోగకరమైన స్థితి ఉన్నప్పుడే ఇటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి ఆధ్యాత్మిక దేవతా ఆరాధన చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అనవసరంగా ప్రపంచంలో చెత్త చెదారం చాలా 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 తిరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. అవన్నిటిని మీ బుర్రలో పెట్టుకొని మీ ఆధ్యాత్మిక తత్సంబంధమైన మార్గానికి మీరు అఘాతం కలిగించుకోవద్దు. మీ యొక్క మహోన్నతమైనటువంటి మానవ జన్మ లక్ష్యాన్ని సాధించే దిశగా మీరు అడుగులు వేస్తున్నారు. అదే అడుగులు మీరు కొనసాగించండి. మీ జన్మ సార్థకత గావించుకోండి. మీ జీవితంలో మీకు ఏది కావాలని కోరుకుంటున్నారో దాన్ని పొందేటటువంటి గొప్ప మార్గాలలో ఒకటి మంత్రజపం. మన గృహములో ఆరాధన. ఎంత ఆరాధన చేశావు, ఎంత గొప్పగా ఆరాధన చేశావు అనేది కాదు, ఎంత భక్తితో ఆరాధన చేశావు, ఎంత శ్రద్ధతో ఆరాధన చేశావు, ఎంత విశ్వసనీయతను మాత్రమే చూపించావు అనేది మాత్రమే దేవతకు కావాలి. ఈ విధంగా మాత్రం మీరు చేయండి. అలాగే ఈ యొక్క వారాహి అమ్మవారికి సంబంధించి మనము ఆఖరి రోజున నాలుగవ తారీఖున పూర్ణాహుతి మహోత్సవంలో పూర్ణాహుతి మహోత్సవం అయిన తర్వాత అమ్మవారి యొక్క శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క పాదస్పర్శ దర్శనం కూడా ఏర్పాటు చేశాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ఆచారం కొనసాగుతూ ఉంది. కేవలం సంవత్సరంలో ఒకసారి మాత్రమే ఈ యొక్క అంతరాలయ ప్రవేశం, గర్భాలయ ప్రవేశం ఉంటుంది అందరికీ కూడా. మనందరం కూడా జగన్మాత యొక్క బిడ్డలం. మనము సంవత్సరములో ఒకసారి మహోన్నతమైనటువంటి యొక్క వారాహి అమ్మవారి యొక్క ప్రీతి తిథిగా చెప్పబడుతుంది ఆషాఢ శుద్ధ నవమి. ఆ రోజున మీ అందరికీ కూడా సాంప్రదాయ వస్త్రాలు ధరించినటువంటి వారికి, ముఖ్యంగా పురుషులు పంచే కండువా ధరించిన వాళ్ళందరికీ కూడా గర్భాలయ అనుమతి ఉంటుంది. అందరూ కూడా గర్భాలయంలో అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శించి అమ్మవారి యొక్క పాదాలను స్పృశించేటటువంటి మహోన్నతమైనటువంటి సదవకాశాన్ని ఇవ్వడం జరిగింది మన యొక్క వజ్రవారాహి క్షేత్రం రాజమహేంద్రవరం kalabhairava guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో. ఇక్కడ కులము, మతము, వర్ణము, వర్గం అనే భేదం లేదు. ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారి పట్ల భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉన్నటువంటి వారందరూ కూడా లోపలికి అంతరాలయం, గర్భాలయం ప్రవేశం చేసి మీరు అమ్మవారి యొక్క పాదస్పర్శ చేసి ఆ అమ్మవారి యొక్క అపారమైన కరుణాకు, కటాక్షానికి, కృపకు పాత్రులు కాగలరు. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.